ఇది గ్రోమోర్ వాళ్ళది Adhiraj Nim oil. ఇందులో ppm అంటూ ఏముండదు, ప్యూర్ నీమ్ ఆయిల్ అన్నమాట. ఇది మనకు దోమకు, నల్లికి, తామర పురుగులకు, రసం పీల్చే పురుగులకు, ఇది ఇప్పుడు కాయల పైన కాయమచ్చ వస్తుంది. అంటే కాయల పైన అంటే ఎట్లా అంటే తెల్లటి సారాల మాదిరిగా అయితే మనకు పచ్చ పురుగు అనేది గోకుతుంది. అందుకోసం అని ఒకసారి నీమ్ ఆయిల్ వాడుకుంటే మనకు గుడ్డు దశ నుంచి మనకు పూర్తిగా అయితే కంట్రోల్ అవుతుంది. ఇది కాయల పైన సారాలు వచ్చే విధంగా ఇట్లా తెల్లగా వస్తాయి కదా, అది ఒక్క స్ప్రేతోనైతే మనకు కంట్రోల్ కాదు. సో అందుకోసమని ఇప్పుడు స్టార్టింగ్ స్టేజ్లో మనకు ఫ్రూట్స్ అయితే ఒక 1 kg సైజులు ఉన్నాయి కాబట్టి ఫస్ట్ అయితే నీమ్ ఆయిల్ స్ప్రే చేసిన, ఇక నెక్స్ట్ స్ప్రే చేసే స్ప్రేలో మరి కొరజినా లేకపోతే ఇంకా వేరేది అంటే డెలిగేట్ లాంటివి ఏమన్నా స్ప్రే చేయాల్సింది ఉంటుంది. ఎందుకంటే మనకు ఒక్కసారి అయితే కంట్రోల్ కాదు అది. సో కాయల మీద సారాలు రావడం వల్ల ఏంటంటే మనకు మార్కెట్లో కూడా కొంచెం క్వాలిటీ దెబ్బతినే అవకాశం ఉంటుంది. కాబట్టి స్టార్టింగ్ స్టేజ్లో అయితే నీమ్ ఆయిల్ అయితే వాడుతున్నా. ఇది వచ్చేసి 500 ml. So ఎకరానికి మనకు 250 ml వాడుకోవచ్చు. సో ఇది వచ్చేసి 500 ml MRP వచ్చేసి 500 ఉంది, కానీ మనకు 300 వరకు అయితే గ్రోమర్లో దొరుకుతుంది. సో ఒక పంపుకైతే మనము 40 నుంచి 50 ml వరకు అయితే వేసుకోవచ్చు. 50 ml అంటే మనం తైవాన్ స్ప్రేకి అయితే వాడుకోవాలి. 40 ml అయితే మనకు 16 లీటరు పంపు అంటే బ్యాటరీ స్ప్రే ఉంటుంది కదా, దానికైతే వాడుకోవచ్చు. సో దీని యొక్క కాంబినేషన్లో ఇది వచ్చేసి ఇది కూడా గ్రోమోర్ వాళ్ళదే మైత్రి. ఇందులో ఉన్న టెక్నికల్ వచ్చేసి ఫిప్రోనిల్ 7%, ఎగ్జాథయాజాక్స్ 2% ఉన్నది. మనకు ఫిప్రోనిల్ అనేది రసం పీల్చే పురుగులకు, దోమకు, తామర పురుగులకు పనిచేస్తుంది. ఎగ్జాథయాజాక్స్ అనేది మనకు నల్లికైతే పనిచేస్తుంది. సో ఇది వచ్చేసి 250 ml అన్నమాట. 250 ml MRP వచ్చేసి 792 రూపాయలు ఉంది, కానీ మనకు 560 రూపాయల వరకు అయితే గ్రోమర్లో దొరుకుతుంది. సో ఇది కూడా ఎకరం డోసు 250 ml. మనకు తైవాన్ స్ప్రే అయితే 45 నుంచి 50 ml వరకు అయినా వేసుకోవచ్చు. అదే మామూలు బ్యాటరీ స్ప్రే అయితే 40 ml వరకు వేసుకోవచ్చు. సో ఇప్పుడు ఒకసారి మన తోట ఎట్లుందో అయితే ఒకసారి చూడండి, చూపిస్తా. చూసుకోవచ్చు. ఫ్రూట్ అనేది ఇది హాఫ్ కేజీ పైననే ఉంటుంది. ప్రజెంట్ అయితే మనం తోట వేసి ఆల్మోస్ట్ ఇవాళ డేట్ వచ్చేసి ఫిబ్రవరి 17 అన్నమాట. సో ఆల్మోస్ట్ 45 రోజులు కావస్తుంది. ఫ్రూట్ సెట్టింగ్ అయితే ఆల్మోస్ట్ అవుతుంది. సో ఇప్పుడు డ్రిప్ ద్వారా అయితే 13-0-45 ఎక్కిస్తున్నా. ఈ రోజుతో అయిపోతుంది. నెక్స్ట్ 52-34 ఎక్కిస్తా. అది కూడా మీకు ఇంకో ఎపిసోడ్లో వస్తుంది, నెక్స్ట్ ఏ స్ప్రే చేస్తున్నా అనేది దాని మీదకించి ఇంకో వీడియోలో అయితే చూపించగలుగుతా. సో ప్రజెంట్ అయితే తోట మొత్తం ఆల్మోస్ట్ కమ్ముకున్నది, మొత్తం అసలు ఏమాత్రం గ్యాప్ లేదు.
చూసుకోవచ్చు, ఈ ఫ్రూట్ అనేది 1 kg ఉంటుంది, ఎక్కువనే ఉంటుంది అనుకుంటున్నా. మొత్తము అల్లుకపోయింది తోట. ఫ్రూట్ సెట్టింగ్ కూడా మంచిగానే అయింది అనిపిస్తుంది. సో ప్రజెంట్ ఇప్పుడున్న రేట్ మాత్రం 10 రూపీస్ కట్ అవుతుంది. మనకు మన తోట కటింగ్ వచ్చేసరికి సో తోట అయితే మొత్తం కమ్ముకున్నది, మంచిగా ఉంది. సో ఏమాత్రం గ్యాప్ లేదు. క్రాప్ కూడా ఆల్మోస్ట్ సెట్ అయిపోయినట్టే. ఫ్రూట్ సెట్టింగ్ మొత్తం తీగలు బాగున్నాయి. తీగల నాకు ఇంకో కొంచెం పెద్ద సైజు కాయలు అయితే కనిపిస్తాయి కావచ్చు. అసలు నడవలేము, మొత్తం జిబ్బు అయిపోయింది తోట అంతా కూడా. మంచిగా వచ్చింది గీతలు కానీ ఫ్రూట్ సెట్టింగ్ కానీ మంచిగా అయింది. ఫస్ట్లో ఎట్లా ఉండే మొత్తం పేపర్ మల్చింగ్ పేపర్ కనబడుకుంటుండే లాస్ట్ వీడియోలో. సో మనం ఇంకా యూరియా కూడా ఎక్కియలేము. తీగలు మాత్రం మస్తు హైలైట్ వచ్చినాయి. బాగా జిబ్ అయిపోయింది కదా, ఫ్రూట్స్ అనేటి లోపల కనబడట్లేదు. పోయినసారి వీడియోలో అంటే చివరిసారి ఎపిసోడ్లో చూసుకుంటే మనకు ఇంత పచ్చదనం అయితే లేకుండే, అంటే తోట ఇంత కమ్ముకొని లేకుండే. సో ఇప్పుడైతే మంచిగా కమ్ముకున్నది. ఫ్రూట్ సెట్టింగ్ కూడా ఆల్మోస్ట్ అయిపోయినట్లే. ఇట్లా కాయలు అయితే ఉన్నాయి. కానీ తీగ ఇట్లా చిక్కదనం అంటే ఒత్తుగా ఇట్లా అల్లుకొని పోయిన జాగాలైతే ఖాతా అనేది కొంచెం పల్చగానే ఉంది. చూసుకోండి, ఇగో ఇదే కాయమచ్చ. ఇక్కడ పురుగు కూడా కనబడుతుంది ఇక్కడ ఇగో. సో ఇది అనేది రాకూడదు. ఇట్లా అయితే కొంచెం మనకు ఈ పైన ఏమవ్వదు కానీ ఇట్లా పై అంటే లోపల ఏమవ్వదు కానీ పైననే పచ్చ పురుగు అనేది ఇక్కడ కూడా ఉంది కదా, ఈ విధంగా మొత్తం గోకేస్తుంది. దాని మూలంగా ఏంటంటే మనకు ఫ్రూట్స్ అనేది షైనింగ్ రాక మార్కెట్లో డిమాండ్ కొంచెం తక్కువ ఉంటుంది. సో దీనికి కొరాజెన్ కానీ డెలిగేట్ కానీ స్ప్రే చేసుకోవాలి. ఒక్కసారి ఒక్క స్ప్రేతో కంట్రోల్ కాదు ఆ పురుగు. ఒక 2 సార్లు కొడితే కానీ నాకు కంట్రోల్ అవ్వదు.
సో ఫ్రూట్స్ అయితే ప్రస్తుతానికి 1 kg size వరకు ఉన్నాయి. సో ఇది కొంచెము ఒడ్డు పక్కనది తీగ కొంచెం మనకు పలచగా ఉంటే ఫ్రూట్స్ అనేది ఈ విధంగా కనిపిస్తుంది. సో మనం లోపలికి వెళ్తే మాత్రము ఫ్రూట్స్ అనేది పలచగానే ఉన్నదేమో అనిపిస్తుంది నా మనసుకైతే. ఎందుకంటే ఇంత చిక్కదనంగా మనకు లోపలైతే కాపు కనబడట్లే. తీగలు ఉంటేనా ఎట్లా నాకు తెలియదు, కానీ తీగ మాత్రం ఘోరంగా అలుకపోయింది మొత్తం. ఏదో యూరియా ఇచ్చిన మాదిరి. మనం యూరియా అయితే అసలు ఎక్కియలే. మొత్తం చీకటి చీకటి అయిపోతుంది, లోపల ఏం కనబడట్లే ఫోన్లో. ఎట్లుంది ఫ్రెండ్స్ క్రాప్ అయితే ప్రజెంట్? సో నెక్స్ట్ ఏం స్ప్రే చేస్తున్నా, డ్రిప్పులు ఏమి ఇస్తున్నా అనేది ఇంకో వీడియోలో అయితే తెలుసుకుందాం. ప్రజెంట్ అయితే తోట వచ్చేసి ఇంచుమించు 45 రోజులు కావస్తుంది. ఈ స్టేజ్లోనే ఫ్రూట్ సెట్టింగ్ అయిపోవాలి. సో మనకు చలికాలం కాబట్టి మనకు 45 రోజుల నుంచి 50 రోజుల మధ్యలోనే ఫ్రూట్ సెట్టింగ్ అవుతుంది. సో ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ కూడా అట్లనే ఉంది, ఆల్మోస్ట్ ఫ్రూట్ సెట్టింగ్ అయిపోయినట్లే. సో ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియో అయితే.